Hi అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన టేస్టీ రెసిపీ వచ్చి రాయలసీమ స్టైల్ sangati మరియు chicken curry అయితే తయారు చేసి చూపించబోతున్నాను. ఇక్కడ చికెన్ ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ని శుభ్రంగా కడిగేసుకొని దాంట్లోకి పసుపు, కారం, ఉప్పు కొద్ది కొద్దిగా వేసుకొని ఇలా కలిపేసుకొని పక్కన పెట్టుకోండి. నాంతదనమాట. కర్రీ వండేటప్పటికి బాగా నానిద్ది. ఇప్పుడు మసాలా రెడీ చేసుకుందాం. మసాలా కోసం వెల్లుల్లి, లవంగ మొగ్గలు, అలానే యాలకులు మూడు, ధనియాలు ఒక టీ స్పూను, అల్లం కొద్దిగా, మిరియాలు పది, చెక్క రెండు ఇంచులు అనమాట. ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకుందాము. ఈ మసాలా అంతా మొత్తం పట్టదండి. దీన్ని మనం వేరే కూరలో కూడా వాడుకోవచ్చు అనమాట. కొంచెం పట్టినంత వేసుకొని వేరే కూరలో కూడా వాడుకోవచ్చు. ఇక్కడ మొత్తం అన్ని కూడా మిక్సీ జార్లో వేసేస్తున్నాను. మనం అప్పటికప్పుడు మసాలా ఇలా నూరుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, స్మెల్ అయితే మాత్రం పది ఇల్లు వరకు వస్తుంది అనమాట, అంత బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి కొద్దిగా సాజీరా, అలానే కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నాను. తర్వాత దీంట్లోకి కొత్తిమీర, పుదీనా శుభ్రంగా కడిగేసుకొని ఒక గుప్పుడైతే వేసుకుంటున్నాను. వేసేసుకున్న తర్వాత దీంట్లోకి ఇంకా కొంచెం కొబ్బరి, అలానే గసగసాలు కూడా వేసుకుందాం. కొబ్బరి, ఎండు కొబ్బరి కొద్దిగా వేసాను. అలానే హాఫ్ టీ స్పూన్ గసగసాలు. ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసుకోండి. ముందు వాటర్ వేయకుండా ఇలా కచ్చపిచ్చగా పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా పేస్ట్ లాగా అయితే రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఈ పేస్ట్ని ఇప్పుడు కూర వండడానికి స్టవ్ వెలిగించుకొని కర్రీకి సరిపడగా ఒక గిన్నె పెట్టుకున్నాను. స్టవ్ మీద పెట్టేసుకొని దాంట్లోకి కర్రీకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ పెద్ద గరిటతో రెండు వేసాను అనమాట. రెండు రెండు గరిటెలు వేసాను. తర్వాత వచ్చేసి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, అలానే పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని వేయించేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు నేను కొంచెం పొడవుగా కట్ చేసుకున్నాను. మీకు ఇలా ఇష్టం లేకపోతే చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం పసుపు వేసాను. తర్వాత ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇక్కడ రాళ్ళు ఉప్పు అయితే వేసాను. పసుపు వచ్చేసి హాఫ్ టీ స్పూన్ వేసాను. ఇలా ఉప్పు పసుపు వేసిన తర్వాత మూత పెట్టేసుకొని బాగా మగ్గనిచ్చేసేయండి. ఇలా మగ్గిపోయిన తర్వాత చూస్తున్నారు కదా, ఒకసారి మళ్ళీ అంతా కూడా ఒకసారి కలిపేసుకొని దీంట్లోకి ఒక టమాటా, పెద్ద సైజు టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని టమాటా కూడా వేసేసుకున్నాను. టమాటా వేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టి మళ్ళీ మగ్గించుకోవాలి. టమాటా ముక్క మెత్తబడేంత వరకు. చూస్తున్నారు కదా, ఇలా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చికెన్ ఉంది కదా, దాన్ని తీసుకొచ్చి ఇందులో వేసేసుకోండి. చికెన్ వేసేసిన తర్వాత బాగా ఒకసారి కలిపేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు, అలానే టమాటా ముక్కలు, చికెను అంతా కూడా ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మరొక పది నిమిషాలు ఉడకనివ్వండి. తర్వాత మనం పేస్ట్ రెడీ చేసుకున్నాం కదా, దాన్ని ఒక మూడు స్పూన్ల వరకు అయితే ఇందులో వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ముందైతే రెండు స్పూన్లు వేసాను సరిపోద్దాం అన్నట్టుగా, కానీ ఇంకొంచెం వేసుకుంటే మనకి ఘాట్ అనేది బాగుంటుంది అనమాట సంగటిలోకి. అందుకనేసి మూడు స్పూన్ల వరకు పేస్ట్ని వేసాను. తర్వాత మూత పెట్టుకొని ఇంకొక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వండి. తర్వాత మూత తీసి దీంట్లోకి సరిపడగా కారం అయితే వేసుకోవాలి.
కారం వేసేసిన తర్వాత మరొకసారి మొత్తం అంతా కూడా కలిపేసుకోండి. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు పోసుకుందాము. ఒక మనం మంచినీళ్ళు తాగే గ్లాస్ ఉంటుంది కదా, దాంతో నిండుగా పోసేయండి. దీనికి ఏంటంటే పులుసు ఉండాలి మనకి, అందుకనేసి సంగట్లో ములగాలి కదా, పులుసుగా ఉంచు ఉన్నప్పుడే దించేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఉడికిన తర్వాత ఇలా పులుసు ఉన్నప్పుడు దించేసుకోండి. మనం వాటర్ వేసిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాలు ఉడకనివ్వాలన్నమాట. మీడియంలో పెట్టి ఇలా పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు ఉడికిన తర్వాత మనం దగ్గరికి వస్తుంది కదా కర్రీ, అప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకొని ఇంకా దించేసుకోవడమే. చూస్తున్నారు కదా, ఈ మాత్రం పులుసు ఉండాలి సంగట్లో అద్దుకొని తినడానికి. ఇప్పుడైతే మనకి కర్రీ రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి sangati రెడీ చేసుకుందాం. sangati కోసం ఇక్కడ నేను బియ్యం కడిగేసుకొని, నార్మల్గా అయితే మనం గ్లాస్కి రెండు గ్లాసులు వేసి అన్నం వండుకుంటాం కదా, దీనికి గ్లాస్కి నాలుగు గ్లాసులు నీళ్ళు అయితే పోసుకోవాలన్నమాట. పోసుకొని ఇలా అన్నాన్ని అయితే మెత్తగా ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఉడికేటప్పుడు కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. మనం సంగటికి కర్రీకి సరిపడగా వేసాం కాబట్టి ఇప్పుడు sangati కూడా చప్పగా లేకుండా కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత మనం దీంట్లోకి రాగి పిండి వేసుకోవాలి. ఒక కప్పు బియ్యానికి ఒకటిన్నర కప్పు వరకు మనకి రాగి పిండి వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకా రాగి పిండి ఎంతైనా వేసుకోవచ్చు, రెండు కప్పులు వేసుకోవచ్చు, మూడు కప్పులు వేసుకోవచ్చు, ఎక్కువైనా వేసుకోవచ్చు, ఏం కాదు, కొలత అని ఏమి ఉండదు. ఉట్టి రాగి పిండితో కూడా మనకి sangati అనేది చేస్తారు చాలామంది, అన్నం వేయకుండా కూడా. ఇక్కడ వచ్చేసి నేను బియ్యంతో వండాను కదా sangati, నైట్ మిగిలిపోయిన అన్నంతో కూడా చేసుకోవచ్చు, లేదంటే అప్పటికప్పుడు అన్నం వండుకొని దాన్ని పక్కన తీసేసుకొని వాటర్ పోసి ఇలా మెత్తగా చేసి కూడా పిండి వేసి ragi sangati చేసుకోవచ్చు. అలా మిగిలిపోయిన నైట్ మిగిలిపోయిన అన్నంతో కూడా చేస్తారనమాట. ఇలా మొత్తం పప్పు గుత్తి కాడతో మెదిపేసిన తర్వాత ఇప్పుడు చేత్తో చేయగలిగితే ఉండ చేత్తో చేసుకోండి, లేదంటే ఇలా ఒక గుంట బౌల్ ఉంటుంది కదా, అందులో వేసేసి ఇలా ముద్దలాగైతే చేసేసుకున్నాను. చేసేసుకున్న తర్వాత ఒక ముద్ద పెట్టుకొని తర్వాత మన chicken curry ఉంది కదా, అది వేసుకొని అద్దుకొని తింటే ఇంకా చాలా బాగుంటుందండి. మా ఆయన కోసం అన్ని వంటలు నేర్చుకున్నాను అనమాట, రాయలసీమ స్టైల్లో అన్ని వంటలు కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ వరకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో వేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.